ఇంత షాకిస్తాడు అనుకోలేదురా.
ఏమే నువ్వు మొగుడినే తింటావు, మటన్ తినవా? తినువా.
అమ్మో, ఆ తెక్కలో లోపలే ఉన్నాడన్నా.
రే లోపలికి వెళ్తే మళ్ళీ ఏదో పెంట పెడతాడు గానీ మనం చూసి చూడట్టు బయలుదేరి వెళ్ళిపోదాం రా.
రే నవరత్నాలు వెళ్తున్నారు, రమ్మని చెప్పు.
అలాగే.
ఆడింట్లో
నవరత్నాలు జోగి గారు మిమ్మల్ని రమ్మంటున్నారు.
ఎందుకండి?
రండి, ఆయన చెప్తాడు.
ఊరికి పిలుస్తారండి సార్.
మీరు రండి.
ఏంటా భయపడతారండి? వెళ్తాం, రెస్పెక్ట్ గా మాట్లాడతాం. మన డిగ్నిటీ మనకు ఉండదా ఏంటి? రండి.
ఏంటి నవరత్నాలు అలా నా ఇంటి ముందుకెళ్తా అలా తొంగి చూసి అలా వెళ్ళిపోతున్నారు? పెళ్ళానికి లైనేస్తున్నారా?
ఆవిడ మా తల్లి లాంటిది సార్.
తల్లి లాంటిదా?
అవునండి.
అంటే నా పెళ్ళానికి నేను కాకుండా మిమ్మల్ని పుట్టించిన మొగుళ్ళు ఉన్నారా?
ఆవిడ మా తల్లి కాదు సార్, బిడ్డ లాంటిది.
మీ బిడ్డ? ఏమే వీళ్ళందరూ మీ నాన్నలా? వీళ్ళకి మీ అమ్మకి కనెక్షన్ ఉందా? ఉందంటున్నారే.
సార్ నిజం చెప్తున్నాను, తల్లి కాదు బిడ్డ కాదు. మీరు ఇంట్లో లేరనుకుని ఆ ఉన్నారని వెళ్ళిపోదాం అనుకున్నాం.
పలకరించకుండానే వెళ్ళిపోతారా?
పలకరించకుండా ఎలా వెళ్ళిపోతాం సార్? వెళ్ళిపోతూ పలకరిద్దాం.
ఏమైనా పలకరిద్దామని?
ఏమని పలకరిద్దాం అనుకున్నామంటే కరెక్ట్, ఏమని పలకరిస్తాం సార్? బాగున్నారా అని పలకరిస్తాం.
బాగున్నారనే? Oh I'm sorry sir, I'm sorry sir, I'm extremely sorry sir. ఆ మాట ముందే చెప్పొచ్చు కదా సార్. నన్ను క్షమించండి సార్, మనస్ఫూర్తిగా క్షమించండి సార్. సార్ సార్ రత్నాలు గారు మనస్ఫూర్తిగా క్షమించాలి సార్. కాఫీ తగిలిపోండి. కాఫీ పట్టురా, చంపేస్తాను వెధవా. సార్ ప్లీజ్ కాఫీ తాగండి సార్. పర్లేదు సార్, కోపం లేదు కదా, ఏమైనా బాధ లేదుగా, అపార్థం చేసుకోవట్లేదు కదా, ప్లీజ్ సార్. ఆ చెప్పండి, ఏమని పలకరించారు?
బాగున్నారా అని పలకరించడానికి వచ్చాం అంతే.
నా కూతురు చచ్చిపోయి ఎన్నాళ్ళు అవుతుందండి?
ఈ మధ్యనే కదండి పాపం.
ఈ మధ్యనే నా కూతురు చచ్చిపోతే ఎలా బాగుంటానండి? ఎలా బాగుంటాను?
నిజమే సార్, ఎలా బాగుంటారు?
ఎలా బాగుంటాను అని తెలిసి కూడా బాగున్నారా అని ఎలా అడుగుతారా? ఎలా అడుగుతారా? ఎలా అడుగుతారా? రే అలా అడగటం తప్ప కదా అండి?
Nature mistake.
తప్పులన్నీ మా ఇంట్లో చేస్తారేంట్రా మీరు? ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి మా ఇంటికి వచ్చి నా ముందుకు వచ్చి నా కళ్ళ ముందు మిస్టేక్ చేస్తారేంట్రా అలా ఎలా?
సార్ మటన్ తర్వాత తినిపిద్దరు గాని ముందు మా మాట వినండి సార్.
చెప్పండి సార్.
వాడు ఏమన్నాడో మీకేమర్థమైందో? పొరపాటు అయిపోయింది సార్, మమ్మల్ని క్షమించండి సార్.
ఇది ఎక్కడా?
ఏంటి సార్ అది?
రివాల్వర్ సార్, కాల్చి పారేయడానికి.
నా పెళ్ళానికి సీనేయడానికి వచ్చి డ్రామాలు ఆడతారా? డ్రామాలు.
చచ్చా, మొత్తం పెచ్చోళ్ళందరూ పోగా ఈ ఊర్లో ఉంటున్నట్టుంది. ఏది చేసినా తప్పు అయిపోయింది.
ఎవరినైనా బాగున్నావా అంటే తప్పు, బాగలేవా అంటే తప్పు, పలకరిస్తే తప్పు, పలకరించకపోతే తప్పు, పరామర్శిస్తే తప్పు, అన్ని తప్పులైతే ఎట్లాగా?
అసలు ఎందుకురా మనకి గొడవ అంతా? ఈ ఊళ్ళో వాళ్ళు పిచ్చోళ్ళు అయితే మనకెందుకు, మంచోళ్ళు అయితే మనకెందుకు? ఈ పెళ్ళవు కానీ మన ఊరు మనం వెళ్ళిపోదాం రా.
ఇంకెవరి నోట్లోనూ మనం నోరు పెట్టకూడదు, ఎవరిని ఎవరి నోట్లో నోరు పెట్టకూడదు.
ఓహో, మగోళ్ళ నోట్లో నోరెట్టి అలవాటు ఉందేంటి మీకు? ఏదో బ్యాండ్ మేళం బ్యాచ్ లా ఉన్నారే. ఆ ఏ ఊరమ్మా మంది?
మాది ఈ ఊరు కాదండి.
ఏ ఊరని అడిగితే మాట్లాడరారా?
ఈ ఊరు కాదంటుంటే.
ఈ ఊరు కాదని నాకు తెలుసు. ఈ ఊరైతే నేను పలకరించిన ఎరా సుబ్బరాజు ఎదవన్నారు ఎదవా, పని పాట లేకుండా కూర్చున్నారు సన్న సన్న ఎరా బక్క ఎదవా, లుంగేసుకున్నాడు డ్రైర్
బాబు, మేం ఊరకనే కూర్చున్నాం.
ఊరకనే ఉత్తినే ఉత్తినే ఎవరన్నా కూర్చుంటారా?
మరి ఎలా కూర్చుంటారా?
కళ్ళు తిరిగితే కూర్చుంటారు, బీపీ పెరిగితే కూర్చుంటారు, షుగర్ ఉంటే కూర్చుంటారు, ఇది వస్తే అదిగో ఆడిలా కూర్చుంటారు.
అంటే మీరు అన్ని నుంచునేనండి.
పడుకొని కూడా చేస్తాను కానీ నాకు సమాధానం చెప్పు. ఈ బొప్పాయి చెట్టుకి మూడు కాయలు ఉండాలి, ఇప్పుడు నాలుగే ఉన్నాయి. ఆ ఒక్కటి ఎవడ కొట్టేశాడు రా చెప్పండి రా.
ఒరేయ్, మనం పూర్తిగా తిరుగుతాం కానీ సగమే తిరుగుతున్నాడేంట్రా?
నేను మీకులా టైం వేస్ట్ చేయను, నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
Wait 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 I will give the response. One second.
Full గా ఇచ్చే.
You mean three?
ఒకేళ్ళు దించాలి.
ఫోర్.
అంతేనే.
Okay, come here.
కొంచెం తక్కువ. ఈడేడి లెక్కల మేసలా వెళ్తున్నాడు. చెప్పరా.
Stand everybody, stand everybody. Bye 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 bye. Yeah, go there, go there. You be together. You come here, you come here, you come here. Yeah, stand here. Show him. Benefit show, morning show, matinee, first show, second show.
Okay.
Okay. That one thing that that.
అలాగే.
You look after it.
ఒరేయ్, ఇవన్నీ చూపించేది ఈడేనా?
మేము అసలే పెళ్ళకపోయి బాధలో ఉంటే మధ్యలో నువ్వెక్కడ దొరికావురా మాకు? నువ్వెక్కడ దొరికావురా?
చచ్చిపోతారా గట్టి కొడితే, అందుకే వదిలేహం.
మూడు కాయలు ఉండవలసింది నాలుగు కాయలు ఉన్నాయంటే నా తప్పు అన్నట్టుకుంటారండి పిచ్చి అదలో. మందే తప్ప.
ఇంటి దీపమే కదా అని ముద్దాడితే మూతి మీసాలు కాలాయని, ఒక్కగానొక్క కొడుకు కదా అని మురిపంగా పెంచితే ఎంత పనిచేశాడొదినా.
అత్తయ్య అని పిలవడానికి అరగంట ఆలోచించే పిచ్చోడు క్షణాల్లో ఎలా ప్రేమించాడు, ప్రేమించానని ఎలా చెప్పాడు? అర్థం కాక నా తల తిరుగుతోంది.
అత్తయ్య అని పిలవడమే కాదు, అన్నం పెట్టమని అమ్మని కూడా అడిగేవాడు కాదు.
ఏంటమ్మా బాధపడుతున్నారా?
లేదమ్మా, పగలబడి పొట్ట చెక్కలేయడట్టు కిలకిలా నవ్వుతున్నావు. నువ్వు కూడా కాస్త నవ్వి పెట్టు.
నన్ను క్షమించండమ్మా, ఇంత అన్యాయం జరుగుతుందని నేనెప్పుడు అనుకోలేదు.
అన్యాయమే ఉందిలే, అగ్గిపుల్ల వేద్దామని నువ్వు వచ్చావు, కొరువు పెట్టడానికి తయారయ్యారా ఆ వరంగల్లోళ్ళు.
మనం అనుకుంటాం గానీ వదినా, కొంతమంది కంటి చూపుకి కొండరాళ్లే పగిలిపోతాయి. కళ్యాణం ఓ లెక్క.
ఎందుకే నువ్వు కూడా మాటలతో పొడుస్తావు?
కత్తిపేటతో పొడిస్తే కేసులవుతాయి కదా, మాకొచ్చింది మాటలే మరి.
ప్రమాణ సాక్షిగా చెప్తున్నాను శేషమ్మ, కుళ్ళమోతనంతో తిట్టానే కాని కన్న పేగు నాకు మాత్రం లేదా? మహాలక్ష్మి కంట్లో నీళ్లొస్తే పేగు తగినంత బాధ నాకు ఉంది.
నువ్వు పిచ్చిమొహానవని నాకు తెలీదు. నాలుక మీద మచ్చలున్నాయి కానీ మనసు మీద మచ్చెక్కడుంది? ఊరుకో. కాకపోతే నిన్న నా బిడ్డ పెళ్లి కూతుర్లా సిగ్గుపడింది. ఈరోజు పెళ్లి చెడిపోయిందని సిగ్గుతో తల వంచుకొని ఎక్కడుందో ఏమో.
మా మీద నీకు కోపంగా ఉంది కదూ?
ఎందుకు కోపం?
బావ మాకు కావాలని గోల చేశాం కదా.
కావాలనుకుంటే దగ్గరవుతాడా, వద్దనుకుంటే దూరం అవుతాడా?
సారీ మహాలక్ష్మి, వరసైన వాడు కదా అని అల్లరి చేశాం.
జోక్ చేశారని నాకు తెలుసు, కానీ మీ అందరికంటే బావే పెద్ద జోక్ చేశాడు.
ఇదిగో, నువ్వు ఇలా బాధపడుతుంటే మేము చూడలేం. ఎవరేం చెప్పినా బావ హండ్రెడ్ పర్సెంట్ నీవాడు అంతే. బావతోనే నీ పెళ్లి జరిపిస్తాం, లేకపోతే జీవితంలో మేము పెళ్ళే చేసుకోం. ఒట్టు, నీ మీదొట్టు, గోదావరి తల్లి మీదొట్టు, బావెప్పటికీ నీవాడే.
నిజంగా బావ నన్నే చేసుకుంటాడా? నన్నే చేసుకుంటాడా?
నిజంగా బావ నిన్నే చేసుకుంటాడు, చేసుకుంటాడు, చేసుకుని తీరుతాడు.